ఎప్పుడు అలాగా ఉన్ని జీతంతోనే ఉన్ని సంపాదనతోనే బతుకుదామంటే ఎప్పటికి మనం పైకి వస్తాం?
పైకి రాకపోతే లేదు, ఒక సెంటిమెంట్ హర్ట్ చేసి చేస్తా ఉన్నారు.
తీసుకుంటారు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి చెప్తా ఉన్నాను చూడు, ఇలాంటివి ఏమైనా చేసేటప్పుడు ఫస్ట్ నన్ను కనుక్కొని ఆ తర్వాత కమిట్మెంట్ ఇవ్వు.
అన్నిటికీ నేనే కదా కమిట్మెంట్ ఇస్తాను. ఈ రోజు కొత్తగా నిన్ను మళ్ళీ కనుక్కొని.
ఇలాంటి లంగా పనులు చేస్తారని చెప్పేసి మాత్రం మాట్లాడు, బూతులు వచ్చేస్తాయి.
హాయ్ గైస్, నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నానండి. సో ఈరోజు వీడియో వచ్చేసరికి మీరు ఎంతగానో ఎప్పటి నుంచో అడుగుతున్న మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అనమాట. మీ అన్నీ మీద ప్రాంక్ చేయడం. ఎప్పటి నుంచో ప్రాంక్ వీడియోస్ అడుగుతున్నారు, బట్ నేను ఏ మ్యాటర్ మీద ప్రాంక్ చేస్తా తను రియాక్ట్ అవుతారు, ఎలా రియాక్ట్ అవుతారు అని చెప్పేసి బాగా థింక్ చేసి అందరూ చేసిన వాటి మీద కాకుండా నేనైతే కొంచెం డిఫరెంట్గా చేస్తున్నాను అనమాట ప్రాంక్ వచ్చేసరికి. సో ఆ ప్రాంక్ హిట్ అవుతుందో ఫ్లాప్ అవుతుందో చూడాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంకా మా ఆయన అయితే గీతు పాపని స్కూల్కి దిగబెట్టడానికి వెళ్ళారు. ఈ టైంలోనే మనకి కొంచెం కెమెరా సెట్ చేసుకోవడం అన్నీ ఈజీగా ఉంటాయి అనమాట. ఇక్కడైతే నేను ఏం చేస్తానంటే, ఇక్కడ మాకు టేబుల్ మేట్ లా ఉందనమాట. ఇక్కడ వచ్చేసరికి కవరింగ్ చేసేసి కెమెరా అనేది ఇక్కడ పెట్టేస్తాను. అతను ఎలాగో ల్యాప్టాప్ చూసుకుంటే అక్కడే కూర్చుంటారు మ్యాక్సిమం, ఎందుకంటే ల్యాప్టాప్ ఆన్లోనే ఉంచారు కాబట్టి. సో ఇక్కడ పెట్టేసి నేను ఇక్కడ పాపను ఎత్తుకొని కూర్చొని మాట్లాడినట్టు మాట్లాడతాను. ప్రాంక్ వచ్చేసరికి ఎవరు ఇంతవరకు దాని మీద చేయలేదండి. ఒక ప్రమోషన్ మీద ప్రాంక్ చేద్దాం అనుకుంటున్నాను. అంటే నాకు ఒక ప్రమోషన్ ఇచ్చారు, దానికి ఇన్ని వేలు ఇస్తాను అంటున్నారు. సో చేసేస్తాను నేను అని చెప్పేసి అంటాను. అతను దానికి ఏం రియాక్ట్ అవుతారో చూద్దాము. ఎందుకంటే అతను చెయ్యొద్దన్నవి నేను చేస్తానంటే అతని కోపం ఎక్కువ అనమాట. సో చూద్దాం ఏం జరుగుతుందో. సో వీడియో కంటిన్యూ చేస్తాను, స్కిప్ చేయకుండా కంపల్సరీగా చూడండి. ఇంకా నా దగ్గర ఇంకొక మొబైల్ కూడా పెట్టుకుంటాను, అది కొంచెం పిచ్చి మొబైల్, బాగాలేదు కానీ నా కెమెరాతోనే వీడియో రికార్డ్ చేస్తాను. వాయిస్ కోసం అది దగ్గరగా పెట్టుకుంటాను, ఎందుకైనా మంచిది. ఎందుకంటే అతనికి అనుమానం రాకుండా ఉంటుంది. నేను అతను పక్కన కూర్చున్నప్పుడు మళ్ళీ నా చేతిలో ఫోన్ లేకపోతే అమ్మ దీని ఫోన్ ఏటైందని అనుకుంటారు. ఆ ఫోన్ పట్టుకున్నాను అనుకోండి, ఈ ఫోన్ ఛార్జింగ్ పెట్టిందేమో అని అనుకుంటారు అనమాట. సో వీడియో అయితే మీరు కంపల్సరీగా చూస్తారని నేనైతే అనుకుంటున్నాను. ఈ ప్రాంక్ ఎలా అవుతుందో తెలీదు. ఫస్ట్ టైం నేను ప్రాంక్స్ ట్రై చేయడం, నాకు ప్రాంక్స్ తీయడం కూడా రాదు. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అతన్ని ఇబ్బంది పెట్టడం, అతన్ని ఎమోషనల్గా దెబ్బతీయడం అంతగా అదే అంతగా నచ్చదనమాట. మెయిన్ అతను ఎమోషనల్ అయ్యా కానీ నేను ఫస్ట్ అయిపోతాను ఎమోషనల్. ఒకవేళ ఈ ప్రాంక్ ఫ్లాప్ అయినా హిట్ అయినా కూడా మళ్ళీ కింద మీరు కామెంట్స్లో కంపల్సరీగా చేయండి, అన్నీ మీద ఇటువంటి ప్రాంక్ చేయు, అన్నీ మీద అటువంటి ప్రాంక్ చేయు అని చెప్పేసి నేను కంపల్సరీగా ఆ ప్రాంక్స్ చేయడానికి ట్రై చేస్తాను. సో ఇక్కడైతే కెమెరా సెట్ చేశాను అనమాట. ఫుల్గా కనిపిస్తున్నాం అనుకుంటాను, ఎందుకంటే ఫ్రేమ్స్ సెట్ చేశాను ఆల్రెడీ. సో ఇంకా లినిషా పాప ఎలా కోఆపరేట్ చేస్తుందో తెలియదు అనమాట. ఇంకా మా ఆయన అయితే రావట్లేదు. ఇప్పటికి ఒక 10 నిమిషాలు దాటిపోయింది తీసుకెళ్ళి దిగబెట్టేసి. అంతలోపు రావాలి కదా, ఒక 10 నిమిషాల్లో వచ్చేసారు. వెళ్ళిన వెంటనే దించేసి వచ్చేయడమే. ఇక్కడ నుంచి 5 minutes school అంతేనే. కొంచెం టెన్షన్గా ఉంది, అంటే కోపంగా రియాక్ట్ అవుతారో ఏంటో అని చెప్పేసి. ఫ్యాన్ కూడా ఆపేసాను. వచ్చిన ఫ్యాన్ ఎందుకు ఆపేమంటారో ఏంటో, లేదంటే తలుపు తీసి ఉంచుతాను. నాన్న చల్లటి గాలి వస్తుంది కదా, అందుకోసమే ఫ్యాన్ ఆపేసానని చెప్పేసి. చూద్దాం ఏం జరుగుతుందో. ప్రాంక్స్ చేయాలంటే చాలా కష్టం అండి బాబోయ్. బాగానే కనిపిస్తుంది. ఓకే, మా ఆయన వచ్చినంత వరకు వెయిట్ చేద్దాం. అది ఏడ్చిందా?
యా, ఇట్లా దిగిన తర్వాత తెలుసు.
అయినా ఈరోజు అంతగా ఏడలేదులే. రయ్యా ఫ్యాన్ వేయాలా? ఎలా చల్లని గాలి వస్తుంది కదా బయట నుంచి, అందుకే వేయలే.
పనులు అయిపోయాయి ఆలోచన.
అన్నాడు ఎప్పుడు పని పని పని
టిఫిన్ చేస్తావు
చేయలే. అన్నం ఉంది, అన్నం పోపెట్టేస్తున్నావు నేను తెలియదు. నాకు ఇప్పుడు ఒక మెసేజ్ వచ్చిందిరా,
ఏంటి?
ప్రమోషన్ చేయడానికి,
ఏం పని
బ్యాటింగ్ ప్రమోషన్.
చెప్పారు రిజెక్టెడ్ అని.
ఎక్కువ డబ్బులు ఎత్తానంటారు,
ఎంత ఇచ్చాను నీకెందుకు?
50,000 ఇస్తాను రానే
ఇటు ఒక వీడియో కదా ఎందులో
యూట్యూబ్లో షార్ట్.
యూట్యూబ్ షార్ట్కే
50,000 మాట్లాడే వద్దు వద్దు అని నిన్ను ఎప్పుడన్నా
ఒప్పించుకున్నా
ఒప్పించుకున్నా.
మెంటలా ఏంటి నీకు? నాకు అర్థం కాదు.
మెంటలే ఉందిరా ఇప్పుడు నీ 2 నెలల కష్టం.
ఆడు 50,000 కాకపోతే కోటి రూపాయలు ఇవ్వని, లక్ష ఇవ్వని, నీకు ఎందుకు?
ఇప్పుడు నా యూట్యూబ్ వెనుక 3 నెలలు కలిపితే కానీ అంత రావట్లేదు. అటువంటిది ఒక్క వీడియోకి 50,000 వస్తుందంటే వద్దని ఎత్తను ఏంటి?
ఆడు ఎంత ఇవ్వనియే? ఒకళ్ళ కడుపు కోత అంటే ఒకళ్ళ కడుపు కోత మిగిల్చింది మనకెందుకు చెప్పు? ఒకళ్ళ ఉసురు మనకెందుకు చెప్పు? ఒకళ్ళ ఏడుపుతో సంపాదించే డబ్బులు మనకెందుకు చెప్పు?
ఎవరు లేకపోతే మనకెందుకైతే, మన బాధ ఏదో మనం పడతాం. ఇన్ని రోజులు అలాగనుకొని ఉన్నాం కదా,
మనిషిగా పుట్టావు నువ్వు, ఒక్కడవే భూమి మీద బతకాలి అని అనుకో. నీ చుట్టూ కూడా ఒక ఫ్యామిలీ ఉంది, నీ చుట్టూ కూడా ఒక సరౌండింగ్స్ ఉన్నాయి, చుట్టూ నేబర్స్ ఉన్నారు, కుటుంబం అంటే ఫ్యామిలీస్ ఉన్నాయి. ఎవరైనా అవ్వచ్చు. ఆ బెట్టింగ్ ఇన్ఫ్లుయెన్స్ చేసేసి మీ ఇంట్లో వాళ్ళే ఇన్ఫ్లుయెన్స్ అయ్యి మీ తమ్ముడు లేదా మీ నాన్న బెట్టింగ్ చేస్తే ఏం చేస్తుంది?
మనకి ఒక ఫ్యామిలీ ఉంది కదా, మనం కూడా డబ్బులు సంపాదిస్తేనే కదా తినగలము ఉండగలము. ఎప్పుడు అలాగా ఉన్ని జీతంతోనే ఉన్ని సంపాదనతోనే బతుకుదామంటే ఎప్పటికి మనం పైకి వస్తాం.
పైకి రాకపోతే లేదే, ఉన్న దాంతో బతుకుతాం. అయితే గంజి నీళ్ళు తాగుతాం. కానీ ఎందుకు ఏ చెప్పు?
వచ్చిందని ఎందుకు వద్దన్నావు?
ఎవరినో మోసం చేసి 100 రూపాయలు సంపాదించి దాంతో బిర్యానీ తినే కంటే ఎవరిని మోసం చేయకుండా పక్కోడిని బాధ పెట్టకుండా మనకున్న దాంతో గంజి నీళ్ళు తాగినా పర్లేదు.
ఎంతో మంది చేస్తారు, నువ్వు నేనే కాదు కదా. మన మొక్కలు చేసినంత మాత్రాన దేశం వల్ల ఎటు అయిపోద్ది కదా.
ఎవడో పీ తిన్నాడని చెప్పి నువ్వు తింటావా చెప్పు?
నువ్వు అలా మాట్లాడు.
ఎవడో ఎంట్రీని తాగాడని చెప్పేసి నువ్వు తాగుతావు చెప్పు? డబ్బుల కోసం కొంతమంది కొన్ని లంగా పనులు చేస్తారు, వాళ్ళతో మనకెందుకు చెప్పు?
వచ్చిందాన్ని పోగొట్టుకుంటున్నాను అంటే అప్పుడు అల్లా గురూజీ ప్రమోషన్లు వద్దనేసాను, అవి కూడా మానేశాను. ఇప్పుడు బెట్టింగ్ వచ్చింది, అది వద్దనేస్తాను.
నీకు క్లియర్గా చెప్తున్నాను చూడు, గురూజీ ప్రమోషన్లో ఏం జరుగుతుంది అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రమోషన్ చేసేయడం కాదు, ఆ ప్రమోషన్ వల్ల మనకి ఇచ్చే వాళ్ళు డబ్బులు ఎలా సంపాదిస్తున్నారు అనేది కూడా ఆలోచించాలి. యాజ్ ఎ కాంటెంట్ క్రియేటర్గా నీకు ముందు చెప్తాను చూడు. ఫస్ట్ ఇప్పుడు ఏదైనా ప్రమోషన్ వచ్చి కానీ ఈ ప్రోడక్ట్ మీరు మాకు ప్రమోట్ చేసేయండి అని చెప్పి అనగానే ఆ ప్రోడక్ట్ ప్రమోట్ చేస్తే మనకేం వస్తుంది అనేది పక్కన పెడితే, ఆ ప్రోడక్ట్ ప్రమోట్ చేయడం వల్ల వాళ్ళకేం వస్తుంది అనేది కూడా ఒక సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా నువ్వు ఆలోచించాలి. ఇప్పుడు ఒక డ్రెస్ వాళ్ళు ప్రమోట్ చేయమంటున్నారు అనుకో, నువ్వు డ్రెస్ ప్రమోట్ చేసావు అనుకో, దాంట్లో ఒక 100 రూపాయలు 50 రూపాయలు కమిషన్ వాళ్ళు తీసుకుంటారు. అలాంటి ఒక 100 డ్రెస్సులు అమ్మారనుకో, ఒక 100 వందలు 10,000 సంపాదించుకుంటారు. అంటే ఒక ప్రోడక్ట్ అమ్మగలిగితే వాళ్ళకి ఒక 100 రూపాయలు లాభం వస్తూ ఉంది. అలాగే ఇప్పుడు ఒక సర్వీస్ ఉంది, ఇప్పుడు ఏదైతే ఇప్పుడు ఈ బెట్టింగ్ యాప్స్ కానీ ఈ గురూజీ ప్రమోషన్ ఉందండి, నీకు 10,000 ఇస్తారు, ప్రమోట్ చేయండి అని అంటారు, నువ్వు ప్రమోట్ చేస్తావు. నీ ఎవరైతే ఉన్నారో నీ సోషల్ మీడియాలో నీ సబ్స్క్రైబర్స్ ఉంటారు కదా, నీ ఫాలోవర్స్ ఉంటారు కదా, వాళ్ళకి ఏదైనా నువ్వు పర్సనల్గా చెప్తున్నావు కదా నాకు ప్రాబ్లం వచ్చింది ఈ గురూజీ గారే నాకు సాల్వ్ చేశారని చెప్పేసి నువ్వు చెప్తావు. అది నమ్మేసి వాళ్ళు కూడా ఆ గురువు గారు ఇలాగ ధరణి యాడ్ చేసేసి నేను వచ్చానంటే ఇలాగ మా ఇంట్లో ప్రాబ్లం ఉందని చెప్పి చెప్తారు. నీకు 10,000 ఇస్తున్నారంటే అక్కడ ఎంత దోచేస్తారనేది ఆలోచించు ఫస్ట్. ఒక 20,000 30,000 ఫోన్పే చేయండి, మేము ఇక్కడ పూజలు చేస్తాము, మీ తరపున మేము శాంతులు చేస్తాము, మీకు ఇంట్లో ప్రాబ్లమ్స్ అన్నీ పోతాయి అని అంటారు.
వాళ్ళకి నచ్చే కదా వాళ్ళు చేయించుకుంటారు. ఇప్పుడు మనం చెప్పమని వాళ్ళు ఫోన్లు మాట్లాడుకోమని చేయించుకుంటారు.
వాళ్ళకి నచ్చి కాదు, ఒక సెంటిమెంట్ని హర్ట్ చేసి చేస్తా ఉన్నారు. నీకు అర్థం కావట్లే. నిన్ను కూర్చుని పెట్టి ఒక పూజలో కూర్చుని పెట్టి 100 రూపాయలు అయిన పూజకి 10,000 తీసుకొని తప్పులేదు, నువ్వు అందులో కూర్చున్నావు, నీకు సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అలాంటిది అక్కడ ముక్కు మొహం తెలియని వాళ్ళకి ఒక 30,000 50,000 ట్రాన్స్ఫర్ చేయండి అని చెప్పడం, వాళ్ళు 50,000 కొట్టించుకోవడం, అందులో ఒక 10,000 నీకు భిక్ష కింద నీకు వేసేయడం, నువ్వేమో పెద్ద నేనే పెద్ద సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ని, నా వల్లే ఈ జనాల ప్రాబ్లమ్స్ అన్నీ పోతాయని అన్నట్టు నువ్వు ఒకటి చెప్తానంటావా, మన దేశంలో ప్రాబ్లం లేని ఒక కుటుంబం అంటే ఏదైనా ఉందా చెప్పు?
లేదు,
మరి అలాంటప్పుడు వాళ్ళ ఇంట్లోనే 100 ప్రాబ్లమ్స్ ఉంచుకొని వాళ్ళు మీ ప్రాబ్లమ్స్ అన్నీ పోతాయి, మీరు ఈ పలానా వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి అని చెప్పేసి అంటుంటే ఎలా నమ్మేస్తా చెప్పు?
ఎవరి నమ్మకం వాళ్ళది కదా, మనం చేసుకుంటాము.
నిజమే దాన్ని డబ్బులు ఇటు విను, ఇటు విను.
మనకి డబ్బు రూపాయి వస్తుంది కదా నాని, నువ్వు అందరి గురించి ఎందుకు ఆలోచిస్తున్నావు? మన గురించి మనం ఆలోచించుకోండి చాలు కదా. ఎవరు వచ్చి మనం కష్టాల్లో ఉంటే ఎవరు మనల్ని వచ్చి ఆదుకోరు కదా, మన బాధలు మనం పడితేనే కదా.
అవును, మన బాధలు మనమే పడదాము, వేరే వాడిని బాధ పెట్టొద్దు అని అంటున్నాను. వేరే వాడిని బాధ పెట్టి వాడి దగ్గర నుంచి 100 రూపాయలు దోచుకొని మనం సంతోషంగా ఉండాలి అనేది మానుకో అంటున్నాను నేను.
ఏమైనా అంటే అలాగ అంటావు, కోపం అయిపోతావు, ఊరుకో ఊరుకో. ఎవరైనా మంచిగా
ఈ బెట్టింగ్ యాప్స్ అయినా అంతేనే. ఆ బెట్టింగ్ యాప్స్ ఏవి రిజిస్టర్డ్ కాదు, అది ఫేక్ యాప్స్. మనం ఏదైనా చూడు, ఆ బెట్టింగ్ యాప్ ఏది కూడా ప్లే స్టోర్లో ఉండదు. ప్లే స్టోర్లో ఉన్న యాప్ని ఎప్పుడు ప్రమోట్ చేయరు. అవన్నీ వాళ్ళు సొంతంగా తయారు చేసుకున్న యాప్స్.
అవన్నీ నీకెందుకు అంటాను నేను. మనకి డబ్బులు ఇస్తాను, మనం ఒక ప్లాట్ఫామ్ ని ప్రమోషన్ చేయాలి, చేసినంత వరకే మన బాధ్యత. తర్వాత ఎవడు ఎలా పోని మనకెందుకు?
అదే అంటున్నాను, డబ్బులు ఇస్తారు కదా అని చెప్పి ఏదైనా గడ్డి తినమంటే నేను గడ్డి తినను, నాకు అలాంటి వద్దు. మా ఇంట్లో కూడా అలాంటివి జరగనివ్వను.
అలా ఎప్పటికి నువ్వు పైకి వస్తావైతే ఎప్పుడు ఇలాగే బతుకుతామేంటి?
పైకి రాకపోతే ఇలాగే ఉంటా నేను, చాలు.
ఎప్పుడు చూడు
ఈ సోషల్ మీడియా లేనప్పుడు ఏం చేసావు? అప్పుడు 30 సంవత్సరాలు ఎలా బతికావు?
ఇప్పుడు ఉంది కదా, ఇప్పుడు వచ్చిన అవకాశాన్ని ఎందుకు నువ్వు పోగొట్టుకుంటాను అంటున్నా నేను.
ఇప్పుడు ఉంటే ఉన్నాయి, పక్కన పెట్టు. అవకాశంతో పక్కన ఉన్నవాడికి సాయం చేయాలి తప్పించి మోసం చేయకూడదు. నీకు సోషల్ మీడియా ఉంది అని అంటే నువ్వు నలుగురు బాగుపడాలని చెప్పి కోరుకో, నలుగురు చెడిపోయి నేను బాగుపడాలని చెప్పి కోరుకోకు. నీ ఒక్కడే స్వార్థం కోసం మిగతా వాళ్ళు 100 మందిని, అంటే 100 మంది జీవితాల్ని నువ్వు పాడు చేసేసి వాళ్ళు ఎలా పోతే నాకు ఎందుకని చెప్పేసి అనుకో. ఇంకోటి ఏంటంటే చెప్తున్నాను, బెట్టింగ్ యాప్స్ వల్ల పోయేది వాడు ఒక్కడి లైఫ్ కాదు, వాడి కుటుంబం లైఫ్. ఎంతో కష్టపడి ఒక 5 లక్షలు 10 లక్షలు సంపాదించుకుంటారు. ఈ బెట్టింగ్ యాప్లో 5,000కి 10,000కి నేను చూసి కక్కుర్తిపడి ధరణి పెట్టింది 5,000 పెట్టింది 10,000 వచ్చాయంటే నేను ట్రై చేస్తాను చెప్పి 5,000 10,000 పెడతాడు, పోతాయి. అక్కడితో వదిలేస్తే బాగానే ఉంది, రివెంజ్కి వెళ్తాడు. 10,000 పోయింది కదా ఇంకో 10,000 పెడతాను, పాతది కూడా రికవరీ చేసుకుంటాను అంటాడు.
అవును చూసావా, అక్కడ కూడా వాళ్ళు వాళ్ళ స్వార్థం కోసం ఆలోచించుకుంటారు.
అది ఎవడ వల్ల ఇన్ఫ్లుయెన్స్ అయ్యారు? నువ్వు చెప్పడం వల్ల.
ఇన్ఫ్లుయెన్స్ ఆ మాత్రం వాళ్ళకి తెలియ ఉండదేంటి, ఆడుకున్నప్పుడు నేను ఆడుకుంటామా అని చెప్పేసి వాళ్ళు ఆడితే డబ్బులు వస్తాయి, మనకి డబ్బులు వస్తున్నాయి కాబట్టి మనం చెప్తాము.
అందరూ నీ పార్టీ ఎంత ఉంది చెప్పు. ఆ తెలివిని ఎవరు క్రియేట్ చేస్తారు చెప్పు. అదే నీ డబ్బుల కోసం, అంటే నీ స్వార్థం కోసం వాడిని అక్కడ యూజ్ చేసుకుంటున్నావు.
ఎంతైనా వద్దంట. వెళ్ళి గేమింగ్ యాప్ ఒకటి ప్రమోషన్ గేమ్స్ ఉన్నాయి కదా, అది దానికి 1,00,000 ఇస్తానన్నారు.
నీకు 100 సార్లు చెప్పాను దాన్ని.
నేను మా ఆయన అడిగి ఒకసారి కనుక్కొని చెప్తాను అన్నారు. ఒక ప్రమోషన్కి నాని 1,00,000 అంటే మాటలు కాదు నాని, ఎంత కష్టపడితే వస్తాయి మనకి.
లక్షగా
ఈజీగా ఒక వీడియో చేస్తే వస్తాయి అంటున్నారు, ఇస్తామంటున్నారు.
ఆ ఒక్క లక్ష వల్ల ఎంతమంది ఎన్ని లక్షలు పోగొట్టుకుంటున్నారు అని ఆలోచించు.
నువ్వు మళ్ళీ వాళ్ళ కోసం ఆలోచించు, మన కోసం మన ఫ్యామిలీ కోసం మనం ఆలోచించవా?
వాళ్ళు ఉండబట్టి ఈరోజు నువ్వు ఈ స్టేజ్లో ఉన్నావు, వాళ్ళు ఫాలో చేయబట్టి నువ్వు ఈ స్టేజ్లో ఉన్నావు, వాళ్ళు రోజు నీ వీడియోలు చూడబట్టే ఈ రోజు ఈ స్టేజ్లో ఉన్నావు, వాళ్ళు లైక్లు కొట్టి షేర్లు చేయబట్టే నువ్వు ఈ స్టేజ్లో ఉన్నావు. ఫస్ట్ అది మర్చిపోకు. నిన్ను నమ్మే వాళ్ళు ఇప్పుడు మోసం చేయకు, నమ్మని వాళ్ళ గురించి పక్కన పెట్టు. అన్ఫాలో చేయకుండా నిన్ను ఎవరైతే వీడియోలు చూస్తున్నారో వాళ్ళ గురించి నువ్వు చేసినా పర్లేదు. ఫాలో చేసి నీ వీడియోలు చూస్తున్న వాళ్ళు చూసావా, వాళ్ళు నీ లాయల్ ఫ్రెండ్స్, వాళ్ళు నీ లాయల్ ఫాలోవర్స్. వాళ్ళ కోసం ఎప్పుడు నువ్వు ఆలోచించు. వాళ్ళు ఉండబట్టే ఈరోజు నీకు సోషల్ మీడియాలో ఒక ప్లాట్ఫామ్లో ఒక రికగ్నైజేషన్ వచ్చింది. వాళ్ళు లేకపోతే నువ్వేం లేవు, అది గుర్తుపెట్టుకో.
ఎంతైనా ఇప్పుడు ఆ ప్రమోషన్ వద్దని చెప్పేమంటావు. నేను ఆల్రెడీ ఒప్పించుకున్నాను, నేర్చు చేయమంటావు, అడ్వాన్స్ వేసేస్తాను అన్నారు. ఇప్పుడు
కావాలంటే కాంట్రాక్ట్ క్యాన్సిల్ అయిందని చెప్పి 1000 రూపాయలు ఛార్జీలు కూడా వేసేసి రిటర్న్ చేసేది.
తిరిగి ఆ 1000 రూపాయలు కూడా మనకి లాస్ ఏంటే.
లాస్ అయితే అయ్యావు.
ఒకరిని కాపాడిందని నువ్వు అనవద్దు. ఇలాంటివి ఎప్పుడు పనికి మళ్ళీ నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి చెప్తా ఉన్నాను చూడు, ఇలాంటివి ఏమైనా చేసేటప్పుడు ఫస్ట్ నన్ను కనుక్కొని ఆ తర్వాత కమిట్మెంట్ ఇవ్వు.
అన్నిటికీ నేనే కదా కమిట్మెంట్ ఇస్తాను. ఈ రోజు కొత్తగా నిన్ను మళ్ళీ కనుక్కొని
నీకు నచ్చినవి నువ్వు చెయ్యి, ప్రాబ్లం లేదు. కానీ ఇలాంటి పనికి మాలిన చేసేటప్పుడు మాత్రం ముందు నాకు చెప్పేసి చెయ్యి.
ఇందులో డబ్బులు వస్తున్న దాన్ని పనికి మాలేదా అనేది నిన్నే చూస్తున్నాను. ఎంతో మంది చేసుకుంటున్నారు, లేదు
డబ్బులు వస్తాయి, డ్రగ్స్ అమ్మినా కూడా డబ్బులు వస్తాయి, ఇల్లీగల్ పనులు చేసినా కూడా డబ్బులు వస్తాయి. అలాగేం చేస్తావా?
అవన్నీ నేనెందుకు చేస్తాను? నాకు వచ్చు కదా, నేను చేస్తాను.
మరి అలాంటప్పుడు ఇవి ఎందుకు చేస్తావు?
ఒక ఇన్ఫ్లుయెన్సర్ గా నాకు వచ్చు కాబట్టి వీడియో తీయగలను కాబట్టి నేను చేసి చూపిస్తాను జనాలకి.
ఇవి ఇవి కూడా ఇల్లీగల్ యాక్టివిటీస్ అని చెప్పేసి భారత రాజ్యాంగమే చెప్పింది.
అలాంటప్పుడు
కావాలంటే ఒకసారి గెజిట్లో కొట్టు, లేదా గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేయి.
మరి అలాంటప్పుడు ఇంతమంది చేస్తున్నారు కదా, ఎంతమంది చేస్తున్నారు, వాళ్ళందరికీ ఇంకా ఈ భారతదేశ రాజ్యాంగం అవి చెప్పలేదు ఏంటి?
Betting apps are prohibited in Andhra Pradesh. వాళ్ళు ఫాలో అవుతారు, ఫాలో అవ్వరు, లేపు వెళ్ళి సెంట్రల్ జైల్లో కూర్చుంటారు. నీకెందుకు అయ్యా నేను? నువ్వు బాగుండాలని చెప్పి కోరుకో ఫస్ట్. ఎవడో చేశాడు, వాడు ఎలాగ పోతాడు, ఎవడో హత్యలు చేసుకుని బతుకుతాడు, నువ్వు అలాగే హత్యలు చేసుకుని బతుకుతావు అంటే ఏంటి? ఆడేదో పోతాను జైలుకి వెళ్ళి, నువ్వు కూడా జైలుకి వెళ్తానంటే ఏంటి?
మరి మారినంట రిటర్న్ ఇచ్చేయాలి కామెంట్ మారు మరి ఇప్పటికి.
మారినా ఏంటి నాకు అర్థం కాదు.
మరి అంతే కదా దాని అర్థం. ఎప్పటికి మాకు ఎప్పటికి 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు అవుతుంది. అప్పుడు ఏదో కొత్తలో చేసిన తర్వాత ఒక్కసారి ఏదో తెలిసింది, అప్పటి నుంచి మానేసాం. ఇప్పటికి ఎంత ఇంకా మొద్దును అదంతా పోయింది. అందరిలాగా మంచి మంచి గిల్లులు కట్టుకుందాము, మంచి బంగారాలు కొనుక్కుందాము అన్నీ ఉంది. నువ్వు డబ్బులు వస్తే
ఏం లేకుండా అనాథగా బతికినా పర్లేదు, ఒకటి మోసం చేసి 100 రూపాయలతోటి నువ్వు లగ్జరీ హౌస్లో బతుకుతాను అనేది అది లైఫ్లో ఎప్పుడైనా నీకు కొట్టేస్తుంది. నిజం చెప్తాను, లైఫ్లో ఎప్పుడైనా నీకు కొట్టేస్తుంది. నువ్వు ఈరోజు 100 రూపాయలు ఒకటి మోసం చేసి సంపాదించాను అనుకుంటావు, రేపు పొద్దున నా అనే రోజున ఆ 100కి 10,000 నీ చేతితో నువ్వే ఖర్చు పెడతావు. ఒకటి మోసం చేసి వచ్చిన డబ్బులు ఏ రోజు నీకు నిలవ, చెప్తున్నాను నేను. ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను.
అందులో మోసం ఏముందో నాకు అర్థం కావట్లేదు.
మరి నిన్ను చూసి మోసపోతున్నారు కదా,
వాళ్ళు ఇష్టపడే కదా నన్ను చూసుకొని మోసపోతారు, అందులో నా తప్పు లేదు కదా.
నువ్వు చేసింది తప్పు కాదంటావా?
నాకు ఒక రూపాయి ఇస్తాను కాబట్టి నేను ఎగ్జిక్యూట్ చేస్తున్నా అంటున్నా.
అదే నేను ఇప్పుడు అదే అంటున్నా, నేను ఈరోజు 100 రూపాయలు ఇస్తాను, వీళ్ళు గంజాయి అమ్ముకొని బతుకు,
అవన్నీ నేనెందుకు చేస్తాను?
డబ్బులు వస్తాయి కదా 100 రూపాయలు.
నాకు వచ్చిన వీడియోస్ తీసి నేను సంపాదిస్తున్నాను అంటున్నా, సంపాదిస్తాను అంటున్నా.
అదే అంటున్నాను నేను. ఇప్పుడు అదే వీడియోలు చెయ్యు, ఒక 10,000 ఇస్తాను నేను, అది ఎలా కల్టివేషన్ చేయాలి, ఎలా ఫార్మింగ్ చేయాలి, ఎలా సేల్ చేయాలి అని చెప్పేసి వీడియోలు తీయి.
నీతో మాట్లాడడం చాలా కష్టం అసలు. ఇంకా అసలు నేనుంటే హస్బెండ్ ఎందుకు రా బాబు దొరికాడు.
నాతో మాట్లాడు, మంచి పనుల కోసం మాట్లాడు, పర్లేదు. ఇలాంటి లంగా పనులు చేస్తానని చెప్పేసి మాత్రం మాట్లాడు, బూతులు వచ్చేస్తాయి.
లంగా పనులు అంట. ఇంకా ఇచ్చేస్తున్నది రిటర్న్ పెట్టేస్తున్నది అంతే కదా. మళ్ళీ మన ఇద్దరం కొట్లాడడం పోట్లాడుకోవడం ఎందుకు?
ఇంట్రెస్ట్తో సహా రిటర్న్ చేసి కావాలంటే
ఇంట్రెస్ట్ కూడా ఇచ్చేయాలి వాళ్ళకే. అడ్వాన్స్ చేసాడు 25,000, నీ వల్ల 25,000 కూడా లాస్.
పోతే పోనీ దాన్ని హ్యాపీగా బతుకుతాం.
సరే అయితే, సో సారీ నేను ఇదంతా ప్రాంక్ వీడియో.
నేను ఎప్పుడైనా చేశాను అటువంటివి నేను అడగకుండా? అంటే నువ్వు ఎలా రియాక్ట్ అవుతావు, ఎందుకు ఒప్పించుకుంటే ఏంటో ఎక్కువ అమౌంట్ అయితే అని చెప్పేసి. అంటే నీ గురించి తెలుసు, బట్ ఒక చిన్న రాయి అయితే ఇస్తున్నాను అనమాట. ఎప్పుడు ప్రాంక్ వీడియోస్ చేయలేదు కదా, ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి. అవి కెమెరా అక్కడ అక్కడ. సో ఎలా రియాక్ట్ అయ్యా?
తెల్లారి తెల్లారిసరికి పంచాయతీలు ఎందుకు చెప్పు? నీ బుర్ర పాడైపోద్ది, నా బుర్ర పాడైపోద్ది.
బుర్ర పాడేయకూడని సంగతి, నీ యొక్క నీ మనసులో ఉన్న లాయాలిటీ బయటకు వచ్చింది కదా. అంటే నువ్వు ఎప్పుడు అలానే ఉంటావు అనుకో. ఎలా అనిపించింది చెప్పు, ఫస్ట్ టైం నేను ట్రై చేయడం?
అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నువ్వు నన్ను అడగకుండా ఏది చెయ్యవు అని తెలుసు, బట్ ఎక్కడైనా నువ్వు కమిట్ అయిపోయావు అని చెప్పేసి భయపడ్డాను.
నమ్మసావు, భయపడ్డావా? అదేం లేదు. సో ఇది అటు చూడు ఒకసారి, కెమెరా కసి చూడు, అక్కడ ఉంది, అక్కడ ఉంది. హాయ్ చెప్పు అందరికి. సో ఇది అండి ఈ రోజు మా ఆయన చేసిన ప్రాంక్ వీడియో. మళ్ళీ నెక్స్ట్ ప్రాంక్ వీడియోస్ అయితే మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. ఈసారి కొంచెం డిఫరెంట్గా ఇంకా చేద్దాం అనమాట. సో ఈ వీడియో కూడా నేను ఎక్కడితో ఎండ్ చేసేస్తున్నా. ఓకేనా, బాయ్ బాయ్, thank you. చెమట్లు ఎక్కుతామండి బాబా, మా ఆయన ఫ్యాన్ ఏమన్నారు ఏదో కవర్ చేశాను, బట్ నాకే తుక్క పెట్టేస్తుంది. పాప కూడా పాప ముక్క పెట్టేస్తుంది అనమాట. సో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఓకేనా, బాయ్ బాయ్, thank you. ఇంకేం ప్రాంక్స్ కావాలో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఈసారి ట్రై చేసేద్దాం. బాయ్.